నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గంలో గురువారం జరిగే బైక్ ర్యాలీని, పద్నాలుగున జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయాలని అనకాపల్లి జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామకృష్ణ కోరారు. ఇవాళ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ స్థాపించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా పద్నాలుగవ తేదీన కాకినాడ వద్ద ఉన్న చిత్రాడలో జరిగే వ్యవస్థాపక దినోత్సవంకి ఇక్కడి నుండి పెద్ద ఎత్తున వాహనాల్లో బయలుదేరి వెళ్లటం జరుగుతుందన్నారు. తొమ్మిది గంటలకు అనకాపల్లి కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం వాహనాల్లో తరలి వెళ్లడం జరుగుతుందన్నారు. బస్సులు, కార్లు ఏర్పాటు చేశామన్నారు. పార్టీ కార్యాలయం వద్ద నుండి మధ్యాహ్నం రెండు గంటలకు బైక్ ర్యాలీ జరుగుతుందన్నారు. ఈ ర్యాలీలో కార్యకర్తలు పాల్గొనాలని కోరారు. అభిమానులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో దూలం గోపి, తాడి రామకృష్ణ, కర్రి సత్యనారాయణ, సిహెచ్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల్లో చేసిన వాగ్దానం, పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం, ఈరోజు నూకాలమ్మ పండగ రాష్ట్ర హోదా ఇచ్చిన జీవో వీటి ఒక పది నిమిషాల ముందు ప్రకటించడం జరిగింది. అందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, కొణతాల రామకృష్ణ గారికి, తదితర కూటమి నాయకులందరికీ కూడా అనకాపల్లి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల పద్నాలుగవ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ సభ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు రేపు సాయంత్రం నాలుగు గంటలకి బైక్ ర్యాలీ జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో స్థాపించిన జనసేన పార్టీ రెండు వేల ఇరవై నాలుగు పది సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి ఒంటరి పోరాటంతో అనేక ప్రజల తరపున పోరాటాలు చేసి ఈ జనసేన పార్టీని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారంలో రావడంలో కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఆయన పాత్ర అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు పార్టీ ఆవిర్భావ సభ రోజు చెప్పారు, గెలిచి మనం విజయోత్సవ సభ చేసుకుందామని. అందుకు కానుకగా ఈ రెండు వేల ఇరవై ఐదు పార్టీ కార్యక్రమం భారీగా చేయుటకు అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఇప్పటికే మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దీనికి అనుగుణంగా రేపు బైక్ ర్యాలీ అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే పద్నాలుగవ తేదీన ప్రతి వీధిలో, ప్రతి గ్రామంలో కూడా జెండా పండుగ కార్యక్రమం భారీగా నిర్వహిస్తున్నాం. దీనికి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విశేషంగా కృషి చేస్తున్నారు. అలాగే తొమ్మిది గంటలకు ఇక్కడ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసి ఇక్కడ నుండి కొణతాల రామకృష్ణ గారు బస్సులు, కార్లు అన్నీ అరేంజ్ చేసి ఉన్నారు. ప్రతి గ్రామం నుండి కూడా జన సైనికులు విశేషంగా మేము పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమాలు ఎప్పటిలాగే మీరందరూ కూడా ప్రతి కార్యక్రమం కొణతాల రామకృష్ణ గారి మీద ఉన్న గౌరవంతో ప్రతి కార్యక్రమం కూడా మీరు విజయవంతం చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు దగ్గరుండి విజయవంతం చేయవలసిందిగా ప్రత్యేకంగా జనసేన పార్టీ తరఫున కోరుతున్నాం. Thank you, thank you very much.